ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
మూడు కాదు ముప్పై పార్టీలు వచ్చినా వైసీపీదే విజయం, మంత్రి బొత్స. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు పొత్తుల కోసం ఢిల్లీ చుట్టూ తిరిగి వెంపర్లాడటం చూసి ప్రజలు చాలా అసహించుకుంటున్నారని మంత్రి బొత్స అన్నారు. గతంలో ఇదే బీజేపీని వ్యతిరేకించిన చంద్రబాబు ఇప్పుడు ఏ విధంగా పొత్తు పెట్టుకుంటున్నారో అంటూ ఎద్దేవా చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రత్యేక హోదా కోసం బీజేపీ, టీడీపీ ప్రజలకు ఏమి చెప్తారన్నారు. మూడు కాదు ముప్పై పార్టీలు కలిసి వచ్చినా వైసీపీ విజయం ఖాయమన్నారు.
ఉంటే వాళ్ళకి రాబోయే కాలంలో మంచి మీ విద్యా విధానం ద్వారా వాళ్ళ భవిష్యత్తుకి మంచి దారి చూపాలని అనుకుంటే మీరు మళ్ళీ నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి పిలిపించారు. నాకు తెలిసి ఏ నాయకుడు ఈ మాటని ఇంతవరకు కూడా ఎన్నికలు జరిగిన సందర్భాల్లో ఎప్పుడూ చెప్పలే. ఏదో మాయ చెప్పి మాట చెప్పి మనం తిప్పి వాళ్ళు ఏదో చెప్పుకుని వెళ్ళిపోతుండేవారు. ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు అయితే ఇంకా నోరెప్పితే అన్నీ అసత్యాలు, సత్యదూరమైన పలుకులు తప్ప ఎప్పుడు వాస్తవాలు ఎప్పుడు మాట్లాడలే ఆయనకి. ఎందుకంటే స్వర్గీయ రాజశేఖర గారు ఎక్కడున్నారు కానీ ఆయనకు మునుసాపు ఉండేది చంద్రబాబు నాయుడు. కానీ ఏదైనా నిజం చెప్తే వంద ఆయన శిరస్సు వచ్చి వంద వంద ముక్కలు అయిపోతుంది ఆయన చెప్పేవాడు, జోక్ చేసేవాడు ఆ రకంగా. కానీ ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో నేను ఇచ్చిన నా మేనిఫెస్టో ఇది, నా మేనిఫెస్టో ఇది, ఇందులో పెట్టిన అంశాలని నేను నూటికి తొంభై ఐదు తొంభై ఎనిమిది శాతం నేను నెరవేర్చాను. నాకు మళ్ళీ ఒక అవకాశం ఇవ్వండి, ఇంకా మళ్ళీ మీ మీ మనసుల్లో ఏమున్నదో, మీ ఆలోచన ఏమున్నదో, ఏ కార్యక్రమాలు ప్రభుత్వం మరి తీసుకుంటే మీ జీవన విధానంలో ఇంకా మేలైన మార్పులు వస్తాయో ఆ కార్యక్రమాలు చేస్తానని చెప్పని మరి ఇవాళ జగన్మోహన్ చెప్పడం నిజంగా మాకందరికీ గర్వకారణంగా ఉంది. అందుకే ప్రజలు, అందుకే కార్యకర్తలకు నమ్మకం వచ్చింది, మరి పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో ప్రజలందరూ కూడా లక్షలాది మంది వచ్చి ఆయనకి ఆశీర్వాదం తెలుపుతున్న ఈ నేపథ్యంలో ఇంకా రెండు మూడు రోజుల్లో, ఓ వారం రోజుల్లో ఎన్నికలు నోటిఫికేషన్ రాబోతున్నాయి. మళ్ళీ మీ అందరి ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి సభకు ఇచ్చేసిన లక్షలాది మంది కార్యకర్తలు, ప్రజలకి మళ్ళీ వారు చైతన్యవంతులై మళ్ళీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయడం నన్ను కొట్టాలని కోరుతున్నాం. చూసాం మనం, ఒక వారం రోజులు ఒక ఎపిసోడ్ జరుగుతుంది రా దేశంలో, రాష్ట్రంలో. పొత్తుల కోసం ఎంపర్లాడుతూ ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఇవి మీ మీకు మీరు ఏం చెప్తారో చెప్పండి, మేము ఏదైనా మేము దేనికైనా మా తలుపులను తెరిచి ఉన్నాయని చెప్పుకుని మరి మాట్లాడుకుంటూ ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ సెలబ్రిటీ పార్టీ కానీ మరి ఏ విధంగా భారతీయ జనతా జనతా పార్టీతో తహతహలాడిందో అందరూ చూ ఈ రాష్ట్ర ప్రధానికి అందరూ కూడా చూసే చూసే ఉంటారు, తెలుసుకుని ఉంటారు. పొత్తులు చేసుకోవడం, ఓ పార్టీని కలుసుకో కలిగి ఉండడం ప్రజాస్వామ్యంలో సహజం. కానీ ఈ రకంగా ఎంపర్లాడుకుని కొత్త వాళ్ళైతే అలాగే కాదు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో నేను ఇగో ఈ కార్యక్రమం చేశానని చెప్పుకోవడానికి లేక ఆ గుమ్మం ఈ గుమ్మం ఈ గుమ్మం తిరుక్కుంటూ ఇవాళ అది చూస్తుంటే రాష్ట్ర ప్రజానీకానికి జగస్ఫురంగా ఉంది. అసహించుకుంటున్నారు ఏంటిది అని. నేను ఉదయాన్నే ఒకరు వచ్చి ఎవరు నాకు ఒక వీడియో పెట్టారు ఉదయాన్నే, ఉదయం వీడియో చూశాను. ఏంట్రా ఇదేంటిది అని చూస్తే పాపం భారతీయ జనతా పార్టీ నాయకుడు మన ఆంధ్ర వాళ్ళు కా ఆంధ్రుడు కాకపోయినా ఆయనకున్న వచ్చిరాని తెలుగుని మరి ఆయన కంఠస్థ పెట్టుకుంటూ చూడండి.
और चंद्रबाबू नायडू గజ దొంగ. ఒకసారి तो आंध्र प्रदेश की राजनीति का सबसे बड़ा बाहुबली एन टी आर गारू, उसको पीछे से वेनुको को किसने किया? चंद्रबाबू नायडू ने किया। तो चंद्रबाबू नायडू అంటే కట్టప్ప ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్, ఆల్వేస్ వెన్నుపోటుదారుడు, सब जगह पर पीछे से। नरेंद्र मोदी जी को भी వెన్నుపోటు, सबको వెన్నుపోటు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు। अमरावती రైతులు का आज नाश किसने किया? चंद्रबाबू नायडू ने नाश किया।
చూసాం కదా మనం, ఇది నేను చెప్పిన మాటలా? ఏ రకంగా ప్రజలు ఏ రకంగా ఏమనుకుంటారో, అండ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు పిచ్చివాళ్ళు అనుకుంటారో ఆలోచించేయండి. సరే, ప్రజాస్వామ్యంలో రెండు పార్టీలకు వెళ్ళడం, రెండు పార్టీలు విడిపోవడం, లేదా పొత్తులకు వెళ్ళడం, పొత్తు అని అది వేరు. ఇదంతా ఎప్పుడు ఒక ఓ మూడు నెలల కింద జరిగిన సంఘటనలు. ఇవాళ మమ్మల్ని ఎన్నో సమయ ఎన్నో అంశాలు ఉన్నాయి. అధికారం ఉన్నప్పుడు దాని గురించి ఆలోచించలేదు, ఇప్పుడు పొత్తులు పెట్టుకున్నప్పుడు దాని గురించి ఆలోచించట్లేదు రాష్ట్రం తాలూకా అంశాల పట్ల. ముఖ్యంగా మన స్టీల్ ప్లాంట్ ఈ పొత్తులు పెట్టుకున్నారు కదా ఇప్పుడు ఇప్పుడు రేపు ఎల్లుండో ఎప్పుడో మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వం అలాగే మరి వాళ్ళతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు అందరూ వస్తారు కదా వైజాగ్ పట్టణానికి. మరి స్టీల్ ప్లాంట్ గురించి ఏం చేస్తారో చెప్పనండి, చెప్పనండి. ఏమి ప్రజలకి ఏమి ఏమి నిర్ణయిస్తారు అసలే?